లకు ఇవాళ వాళ్ళని చంపుతుంటే ఇవాళ ముప్పై మంది, ముప్పై రెండు మంది, ముప్పై నాలుగు మంది అంటున్నారు లెక్కలు. నిజంగా ఒక కోతి చచ్చిపోతే, ఒక ఉడుము చచ్చిపోతే, ఒక కుందేలు చచ్చిపోతే, ఒక నెమలి చచ్చిపోతే కేసులు పెడుతున్నాం. ఇంత ఇచ్చలు విడ చంపుతున్నామని ఇంకా మీరు చెప్తూ మీరు నిజంగా భారతదేశంలో నివసిస్తుందంటే భారత ప్రజలందరూ దాన్ని వ్యతిరేకించకపోవడమే భారత పాలకులు బతికిపోతుందని మేము భావిస్తున్నాము. నిజంగా ఇవాళ మనం డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రంలో ఏ ఏ విధంగా మనం పాలన చేస్తున్నాం? ఎక్కడో బార్డర్ సెక్యూరిటీ మీద ఉండవలసిన వాళ్ళు బిఎస్ఎఫ్ దళాలు అంటే మన కోసం కాదు, ఇతర దేశాల కోసం వెళ్ళిన అత్య శత్రువులను కొట్టేటోళ్ళు. ఇవాళ భారత ప్రజల మానపానాల మీద వాళ్ళ మీద మీరు దాడులు చేపిస్తుంటే రక్షక దళాలు అంటే ఇవాళ రక్షక దళాలు అయినరు. ఒక ఆర్మీ వచ్చి, ఒక హెలికాప్టర్లు వచ్చి దాడులు చేసేంత నీచ సంస్కృతి దిగజారిందంటే మీరు ఏకోవ చెందిన వాళ్ళు ఇది చాలా దారుణం. మనసున్నవాడు, మానవత్వం ఉన్నవాడు, మనిషి అన్నవాడు ఒక మనిషిని చంపితే మాత్రం ఒక ఒక కోడిని కూడా మనం ఇంటి కూడా సాదుకుంటే దాన్ని కోసుకుంటానికి ఇష్టపడతాం. తోటి మానవుని ఇంత మానవం సృష్టించి మేము చంపుతాం, నరుకుతామని ఇవాళ చంపుతుంటే మనము ఏ కోవ చెందిన వాళ్ళము. నిజంగా భారత పాలకులు అంటోళ్ళు భారత రాజ్యాంగము వారి పేరు చెప్పుకొని నీచంగా ప్రవర్తిస్తున్నారు భారత పాలకులు. నూట డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రంలో ఎక్కడ కూడా మీరు నీరు నీర్చలేడు. ఇప్పుడున్న పాలకుడైతే ఏమి జంకు బొంకు లేకుండా మనుషులను చంపి మేము చంపుతున్నామని స్వీట్లు పంచుకొని మీరు స్వీట్లు పంచుకొని నవ్వుతున్నామంటే మీరు మనుషులేనా? నిజంగా ఒక మనిషిని చంపి నవ్వుతూ స్వీట్లు పంచుకొని మీరు గగ మేము మేము చాలా ఘనత చెంపుతున్నాము, మేము ఇంకా కూడా ఇక్కడ తుదముట్టిస్తాము, చంపుతామంటే మీరు ఏ కోవకు చెందిన వాళ్ళు మీరు ఆలోచించవలసిన అవసరం. తోటి మానవుడిగా, తోటి మనిషిగా ఆలోచించండి. మీరు ఒక రాజ్యాంగం పరిధిలో పనిచేయటం లేదు. ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తే ఎంత బాధ్యత ఉండాలి. ఈ సీమకు కూడా హాని చేయొద్దు అని రాజ్యం మీద ప్రమాణం చేసి మేము చాలా ఎంత ఎంత మీరు ఎంత ఎంత మీరు ఎంత మీ అదుపులో ఉండి భారత రాజ్యాంగాన్ని నడిపించవలసిన వాళ్ళే భారత ప్రజల్ని చంపుతుంటే మీరు ఏ కోవ చెందిన వాళ్ళు మీరు ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ప్రజలందరూ ఎలకకు పిల్లి వ్యతిరేకమే, కానీ మేనకాడు ఎవరు పట్టాలని అనుకుంటున్నారు? మీరు అనుకుంటున్నారు కదా భారత ప్రజలు మీరు మిమ్మల్ని ఏకీభవిస్తుంటారు. ఏకీభావం అంటూ ఏం లేదు. ఏ మనిషిని చంపినా, ఒక శత్రువుడు చంపినా కానీ ఇలా అరే ఎందుకు చంపినవురా, వాని పాపాల వాని పోతున్న భారతీయ చట్టాలు, భారతీయ సంస్కృతి, మీరు ఏ సంస్కృతిని అవలంబిస్తున్నారో మేము అడుగుతున్నాము. ఇది మంచి పద్ధతి కాదు. ఆదివాసులను మీరు చంపడం, వాళ్ళ మానాన వాళ్ళ అడవి చట్టాలు ఉన్నాయి. భారత పాలకుడు అంటోడు నిజంగా రక్షణ లేకుండా పోయింది ఆదివాసులకు. ఎవరికి ఒక ఆదివాసులకి కాదు, అడవి పోతే భారత పాలకుల, అడవి పోతే భారత ప్రజల గుండెకాయలంటి అడవిని పోతే మనకు ఎడారి ప్రాంతం అవుతుంది. నిజంగా మనకు పది మంది కోసం ఇంత నీచపత్వం, అక్కడున్న ఖనిజాల కోసం, అక్కడున్న వనరుల కోసం, వాళ్ళ కాళ్ళ కింద తవ్వుకుపోవటానికే ఒక మావోయిస్టుల పేరు చెప్పి అక్కడ వాళ్ళని చంపుతుంటే మాత్రం ఇది చాలా దారుణం. ఇది మంచిది కాదు. మనం అందరం ఖండించవలసిందే. ఇప్పటికైనా మీరు ఏదో విధంగా అనుకుంటే తప్ప ఇవాళ కాకుండా రేపు మీరు చంపుతాం పొడుతాం అనే భాష మంచిది కాదు. ఇది మానుకోవాలి. మీరు భారత చట్టాలని, మీరు భారత రాజ్యాంగాన్ని మీరు గౌరవిస్తే వెంటనే ఎన్కౌంటర్లు ఆపండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏమాత్రం రాజ్యాంగం మీద గౌరవం ఉన్నా, భారత చట్టాల మీద గౌరవం ఉన్నా, అంబేద్కర్ మీద గౌరవం ఉన్నా, ఆ నిర్మాతలు అందరు నిర్మించిన వాళ్ళు ఇలా వాళ్ళు ఉంటే ముత్తులు మీ మీ పాపాలను నిజంగా ఇవాళ మీరు ఎండగట్టేటోళ్ళు. మీరు మంచి పద్ధతి కాదని మా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి తీవ్రంగా ఖండి.